మన అద్భుతమైన హీరో యువ సామ్రాట్ అక్కినేని నాగార్జునకు షాక్ ఇచ్చిళ్ళు హైడ్రా ఆఫీసర్లు. n convention కూల్చేసుడుతోని మత్తు టెన్షన్ పడుతున్నాడట అక్కినేని నాగార్జున సారు. మాదాపూర్ల నాగార్జున సార్కు చెందినటువంటి n convention centre ను హైడ్రా ఆఫీసర్లు కూలగొట్టిల్లు. భారీ బందోబస్తు నడమ కూల్చివేత పనులు బ్రహ్మాండంగా జరిపించిండ్రు అధికారులు. తమ్మిడికుంట చెరువు కబ్జా చేసి n convention centre నిర్మాణం చేసినట్లు నాగార్జున మీద ఎప్పటి నుంచో ఆరోపణలు బాగానే వస్తున్నాయి. దగ్గర దగ్గర 3.5 ఎకరాలు కబ్జా చేసి కన్వెన్షన్ హాల్ కట్టిండని చెప్పి నాగార్జున మీద హైడ్రా అధికారులకు చాలా మంది ఫిర్యాదులు చేసిళ్ళు. చెరువుల FTL convention కట్టుడుతోని గతంలో సుతం దీని మీద బాగానే ఆరోపణలు వచ్చినాయి. కానీ మీడియాను మాత్రం అక్కడికి అలౌ చేయలేదు. కాకపోతే కూల్చివేతలకు సంబంధించిన అనేక వీడియోలు సోషల్ మీడియాలో బాగానే చక్కర్లు కొట్టినాయి. ఇట్లా చెరువును కబ్జా చేసి n convention కట్టిన అక్కినేని nagarjuna n convention centre ను కూలగొట్టే ప్రక్రియలలో మీడియాకు మాత్రం పర్మిషన్ ఇయ్యలేదు, నాటలో అని అన్నారు. మొత్తానికైతే బారికేట్లు పెట్టి బందోబస్తు నడమ నాగార్జున అక్రమంగా ఆక్రమించుకున్నటువంటి చెరువును కబ్జా చేసినటువంటి n convention కు విముక్తి లభించినట్టే అనిపిస్తున్నదని అంటున్నారు ఈ ముచ్చట ఎరికేనోళ్ళు. ఇక ఇదంతా ఇట్లుంటే లక్షల వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్న నాగార్జున ఇంకేం సంపాదించుకుని ఏం చేస్తావయ్యా? ఈ అన్ని కబ్జాలు నీకు అవసరమా? నువ్వు సమాజంలో ఎంతో పేరున్నోనివి, ఒక గొప్ప స్టార్ గా నిలబడ్డోనివి. మీ నాయన నాగేశ్వరరావు ఒక్కడి ఇండస్ట్రీకి వచ్చి ఎన్నో వేల కోట్లు సంపాదిస్తే దాన్ని 100 రెట్లు చేసినావు. అయినా కూడా నీకు సంపాదన మీద ఆశ తీరలేదా? ఇంకా సంపాదన దాహం తీరలేదా? ఈ కబ్జాలు చేసుడు ఎక్కడి పద్ధతి? ఇది ఎక్కడి అరాచకం? దయచేసి ఇప్పటికైనా ఇటువంటి మానుకో. ఇంకేమన్నా నువ్వు కబ్జాలలో ఉన్న స్టూడియోలు ఉంటే ముందుగానే చెప్పు. ఇక అది కూడా హైడ్రా అధికారులు ఎరకబట్టి తీరా వచ్చి గడపారలతోటి నీ స్టూడియోను దొవ్వితే మేము చూసి తట్టుకోలేము మీ అభిమానులుగా. దయచేసి నాగార్జున సారు ఇటువంటి పనులకు పాల్పడకు. ఎందుకు వచ్చినది కూర కొత్తదా బువ్వ కొత్తదా? ఇటువంటి పనులు ఎందుకు? నువ్వు 10 మందికి ఆదర్శంగా ఉండాలి కదా, గీ తీరుగా చేస్తావా అని చెప్పి గట్టిగానే ఫైర్ అవుతున్నారు ఈ ముచ్చట ఎరికైనా చాలా మంది. కాకపోతే ఇదంతా రేవంత్ రెడ్డి సారు నాగార్జునకి ఇచ్చిన జలకన అంటున్నారు ఇంకొందరు. ఎందుకనంటే ఈ అక్కినేని నాగార్జున సారు ప్రతి ఒక్క ప్రభుత్వంతో సఖ్యతగానే ఉంటాడు, అణిగి మణిగి ఉంటాడు. ఏ ప్రభుత్వం వస్తే వాళ్ళతోటి తానే అంటే తందాన అన్నట్టే ఉంటాడు. ఇంకా అట్లనే వాళ్ళ అడుగులకు మడుగులు శుద్ధం నొక్కుతాడని అంటారు. ఎటువంటి పంచాయతీలలో పోడు, ముఖ్యంగా రాజకీయ ముచ్చట్లల్లో అస్సలే జొర్రడనే టాక్ కూడా బాగానే ఉన్నది. అయితే ఈ నాగార్జున సారు కేటీఆర్ కు కేసీఆర్ సార్ కు బగ్గ దోస్తని, వీళ్ళు ముగ్గురు మంచి క్లోజ్ ఫ్రెండ్స్ అని, దావతులు కూడా బాగానే చేసుకున్నారని చెప్పి అప్పట్లో నాగార్జునను కేసీఆర్ సారు అక్రమంగా కబ్జా చేసిండు nagarjuna n convention అని అంటే, ఏ అదేం కబ్జా ఏం లేదు, అది మంచిదే, దాని మీద అఫీషియల్ డాక్యుమెంట్లు ఉన్నాయి అన్నట్టు కూడా అప్పట్లో పుకార్లు కూడా వినబడ్డాయని చెప్పి కూడా చాలా మంది చెప్పుకుంటా చిల్లి ముచ్చట మీద. అందుకనే రేవంత్ రెడ్డి సారు ఆహా మీ పని ఇట్లా కాదు ఇప్పుడు చెప్తా చూడని చెప్పి నాగార్జున మీద వేటేసిండని కూడా గుసగుసలు గట్టిగానే వినబడుతున్నాయి. ఇక ఏదేమైనా ఇట్లా కబ్జా చేసింది ఈ రోజు కాకపోతే రేపన్నా బయటపడుతుంది. కానీ కబ్జా చేసే ముందు నా దొంగతనము లంగతనం బయటపడుతుంది అనే ఆలోచన నాగార్జున సార్ ఎట్లా మరిచిండు? ఇట్లా గవర్నమెంట్ ప్లేస్ అని అంటే ఆల్మోస్ట్ పబ్లిక్ ప్లేస్ అన్నట్టే కదా, దాన్ని అక్రమంగా ఎట్లా కబ్జా చేస్తారు గా మాత్రం తెలియదా? ఇన్ని లక్షల వేల కోట్ల సంపాదన పెట్టుకొని ఇంకా ఈ చెరువు మీద కూడా ఆశ పెట్టుకున్నాడు నాగార్జున అంటే ఏందన్నట్టు అని చెప్పి అంటున్నారు ఈ ముచ్చట ఎరికేనోళ్ళు.
ఏదేమైనా హైడ్రా అధికారులు వచ్చి n convention ను కూలగొట్టేదాకా అది అక్రమమైన జాగనని చెప్పకుండా నాగార్జున తేలుగుట్టిన దొంగ లెక్క ఇన్నేళ్లు నడిపించిండనంటే ఇక ఏమనాలో చెప్పుండ్రని చెప్పి గట్టిగానే ఫైర్ అవుతున్నారు ఈ ముచ్చట ఎరికైనోళ్ళు. అయినా ఇక పచ్చి నిజం చెప్పాలనంటే ఇన్నేళ్ళు ఆ కబ్జా జాగాలల్లో కట్టుకున్న కన్వెన్షన్ కు వచ్చిన పైసలతోని ఎప్పుడో అసలు భూములను ఇంకో 10 కొనొచ్చు అని అంటున్నారు ఈ ముచ్చట తెలిసిన వాళ్ళు. అయినా అందమైన అక్కినేని యువ సామ్రాట్ నాగార్జున గారు, ఎందుకయ్యా మీకు ఈ దొంగ బుద్ధి? ఇన్ని లక్షల కోట్లున్నాయి కదా, పోతప్పుడు ఏమన్నా తీసుకుపోతావా, కట్టకపోతావా? నువ్వు ఏనాడు దాన ధర్మాలు చేసిన గుణం లేదాయే, ఏనాడు 10 మందికి సాయం చేసినట్టు ఏడ కనబడవాయే. నీకో పక్కన రైతులు ఆత్మహత్య చేసుకొని జీవిడ్చుకొని అప్పుల బాధలే చస్తుంటే వాళ్ళనేం నువ్వు ఒక్కనాడు కూడా పట్టించుకొని ఒక్క రూపాయి ఇచ్చిన దాఖలాలు పోలేదు. కానీ ఏ సానియా మిర్జానో లేకపోతే ఇంకెవరన్నా తోపు సెలబ్రిటీ షటిల్ ఆడుతా అంటేనో లేకపోతే ఇంకేదన్నా ఆటలాడి వాళ్ళు ఏమైనా పథకం గెలుచుకుంటే మాత్రం విల్లాలు ఉన్నోళ్లకు విల్లాలు ఇస్తావు, బంగ్లాలు ఉన్నోళ్లకు బంగ్లాలు ఇస్తావు, ఆడీలు బెంజులు ఉన్నోళ్లకు డబల్ బెంజులు ఇస్తుంటావు. ఇంకంతనే కాకుండా అలా నువ్వు పిలిచి పెద్ద గ్రాండ్ పార్టీని ఏర్పాటు చేస్తావు నీ ఫామ్ హౌస్లా. కానీ ఒక రైతు గోస గాని, ఒక సామాన్యుడి గోస గాని, ఒక పేదోని బాధ గాని నీకు ఏనాడు తెలియదు. రాష్ట్రానికి ఏమైనా రియాక్ట్ కావు, దేశానికి ఏమైనా రియాక్ట్ కావు. ఏదన్నా ఆపద వచ్చిందనంటే నువ్వేమన్నా సాయం చేస్తావేమో అని చూస్తారు కానీ ఆ ఆశలు అడి ఆశలే అవుతుంటాయి అని ఈ విధంగా ఎవరికి తోచినట్టు వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు అక్కినేని నాగార్జున సార్ మీద. అయినా ఇన్ని వేల కోట్లు పెట్టుకున్న నువ్వు గిట్ల కబ్జాలకు పాల్పడితే సభ్య సమాజానికి నువ్వు ఏం మెసేజ్ ఇవ్వబోతున్నావయ్యా? మిమ్మల్ని ఆదర్శంగా తీసుకున్న వాళ్లకు ఏ హితవు పలకబోతున్నావు రేపు నీ ఫ్యాన్స్ అని చెప్పి గట్టిగానే ఫైర్ అవుతున్నారు ఈ ముచ్చటెరికైనటువంటి రాజకీయ మేధావులు. ఎంతసేపు నీ ఆస్తులను కాపాడుకోనీకనే అందరి అధికారులకు మడుగులొత్తుకుంటా బతుకుతావు, కానీ ఎందుకు ఇంకా కబ్జాలకు పాల్పడతావు, ఏం చేసుకుంటావు ఇన్ని లక్షల వేల కోట్లు అని చెప్పి ఇక గట్టిగానే ఫైర్ అవుతున్నారు ఈ నాగార్జున అక్రమాన్ని దగ్గర పంటి చూసిన అధికారులు. కానీ ఏదేమైనా కానీ హైడ్రా అధికారులు మాత్రం పకడ్బందీ చర్యలతోని కట్టుదిట్టమైన భద్రతతోని చిన్న పెద్ద తరతమనే భేదం లేకుండా అక్రమంగా అన్యాయంగా కబ్జాలు చేసిన కబ్జాదారుల గుండెలల్లా రైళ్లను ఉరికిస్తున్నారు హైడ్రా అధికారులు అని చెప్పి తారీఫ్ చేయబట్టిండ్రి ముచ్చటెరికైనటువంటి జనాలు.